బట్ రీహాబిలిటేషన్ సెంటర్ మరలా మార్చినట్టుగా పెట్టండి.
ఓకే.
రీహాబిలిటేషన్ సెంటర్ ప్రాపర్ గా ఉండాలి.
Okay madam.
తర్వాత వాళ్ళు నైట్ టైం ఉంటారు. ఎన్ని పెట్టారమ్మా?
రెండు పెట్టారు. మామూలు ఫ్రిడ్జ్ ఉంటుంది కదా మేడం, కరెంట్ అది ఉండకపోతే ఇబ్బంది వస్తుందని రెండేసి అవసరమైతే ఎట్లా తీసుకొచ్చి ఇస్తారు.
Every day attendance register maintain చేసి ఆ అటెండెన్స్ అనేది డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ రూమ్ పంపించాలి. ఎంతమంది వచ్చారు అనేది పెట్టుకోవాలి. స్వీపర్
పంచాయతీ వాళ్ళు మొత్తం కూడా మనం ఒకసారి రండి అమ్మా. వాటర్
లేదా?
లేదు.
ఎందుకు లేదు?
వాటర్ పైకి వచ్చింది.
ఎంత వచ్చింది?
ట్రాక్టర్ మాత్రమే వెళ్తుందండి.
వెళ్తాము.
ట్రాక్టర్.
ప్రస్తుతానికి you can ఎక్కడ ఆంజనేయపురం అలా ఛాన్స్ లేదు మీకు. లారీ కూడా పట్టదు.
రోడ్డు కూడా ట్రాక్ కూడా తెలియదండి.
కూడా తెలియదు.
5 ఫీట్ వరకు వాటర్
మీరు నిడదవోలు నుంచి వెళ్ళమ్మా.
ఎంత కూడా?
నిడదవోలు నుంచి అలవాటు.
కోటసీతమ్మ గుడి పక్క నుంచి వెళ్ళాలి.
ఎంత డిస్టెన్స్ అండి?
Comes around 8 to
అమ్మా, మీరు సర్వే చేస్తుంటారు కదా, నోటీలు అయ్యి ఏమైనా ఉన్నాయా?
మలేరియా కేసెస్ ఏమైనా ఉన్నాయా? ఇదే రీహాబిలిటేషన్ పంచాయతీ సెక్రటరీ ఎక్కడ? పంచాయతీ సెక్రటరీ అదేంటది? పంపించండి. డోర్స్ అది క్లోజ్ చేయండి, చలేస్తుంది కదా. ఇవన్నీ కొన్ని ఎందుకైనా దానికి ఎందుకు వచ్చింది?
అంటే పై
మీ కాకినాడ ఎర్రకాలువ అన్నారా? మీకు ఎర్రకాలువ పేరు ఒకటో ట్రైన్ నుంచి నర్సాపురంలో పంచాయతీ సెక్రటరీ గారు టోటల్ హాస్పిటల్ ఎన్ని సెక్రటరీ వాటర్ వచ్చేసే పరిస్థితి ఎంతమంది ఉన్నారు?
మా ఏరియాలో
ఇప్పటికి తర్వాత పూరెస్ట్
ఒక 30 ఫ్యామిలీస్ ఉంటాయి.
వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు వాళ్ళు? ఇక్కడ తీసుకురండి.
అంటే తీసుకొచ్చాం మేడం. భోజనం పెట్టి మళ్ళీ తగ్గిందని వెళ్ళిపోయారు మేడం. ఇక మేము రావట్లేదంటే ఇప్పుడు ఉండమన్నామండి, తగ్గిందంటే అని వెళ్ళిపోయారు మేడం.
అరే ఉంచాలండి.
అదే ఉండమన్నాం మేడం గారు.
మీరు ఉండమంటాడు అసలు వాళ్ళని ఇక్కడ పెట్టాలి.
ఉండమంటే
ఇంకా ఎక్కువ వస్తే level officer will monitor. Who is Mandal special officer here
నేను చెప్తాను.
connect చేయండి.
నేను చెప్తాను డీటెయిల్స్. మేడం,
అవడం వలన మనకి మేజర్ గా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో 2 మండల్స్ ఎఫెక్ట్ అయ్యాయి. ఒకటి నల్లజర్ల హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నిడదవోలు. సో ఈ రెండు మండలాల్లో కూడా మనం పంట నష్టం అనేది ప్రిలిమినరీగా ఎన్యూమరేట్ చేసాం. ఆల్మోస్ట్ 7,600 వరకు ఉంది. ఇదంతా కూడా డ్యూ టు ఫ్లడ్స్, ఎర్ర కాలువ ఫ్లడ్స్ వల్లనే, not due to heavy rains. So ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రిలిమినరీగా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ కి. అట్ the same time ఎక్కడైతే కొంచెం మనం డ్రైన్ అవుట్ చేస్తే క్రాప్ ని మనం సేవ్ చేయగలం అనుకుంటున్నామో అలాంటి వాటి అన్నిటి కూడా మనకి డ్వామా ద్వారా మనం టీమ్స్ ని ఫామ్ చేసి మనం బెయిల్ అవుట్ చేయడానికి ఈ రోజు నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం. అలానే కొన్ని ఇంజిన్స్ కూడా పెట్టి వాటర్ తోలించడం అనేది జరుగుతుంది. But whatever is damaged అది దాని వరకు గవర్నమెంట్ కి రిపోర్ట్ చేస్తాం. యాజ్ యూజువల్ గా మనకి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేశాక మనకి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది. దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. అలానే if the farmers coming forward for laying of crop, another crop, we are going to supply seed under subsidy. ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది ఉన్న ఆ రిలీఫ్ క్యాంప్స్ కి వచ్చేసి, అట్లనే లైవ్లీహుడ్ కి ఇబ్బంది అయిన వాళ్ళైనా రిలీఫ్ క్యాంప్స్ కి వచ్చేసి they can take shelter as well as వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And affected areas across DMHO ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం. అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ రెయిన్స్ అండ్ ఫ్లడ్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు సోకితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా Panchayat Raj and public health department ద్వారా తీసుకున్నాం.